త్రీ లో వచ్చేసింది.
త్రీ డి వచ్చేసింది. హ్మ్.
కంప్లీట్ లుక్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా మనకి త్రీ డి ఫ్లవర్స్ వచ్చేస్తాయి.
హుహుహు. బంచెస్ టైప్‌లో వచ్చింది.
ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
చాలా చాలా తక్కువ ప్రైస్ లో చూపించాను నేను ఇది యాక్చువల్ గా.
అవును. <laughs>
ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్ వస్తుంది.
హ్మ్.
హ్యాండ్స్ హైలైట్ దీనికి. దీనికి వచ్చేసి అంబ్రెల్లా హ్యాండ్స్ వస్తాయి.
హ్మ్.
చాలా యూనిక్ గా బాగుంటుంది.
అవును.
బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చాను.
హుహు.
లాస్ట్ టైం వీడియోలో అందరూ ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో పెట్టారండి. కొంచెం తక్కువలో కూడా మాకు కూడా చూపించండి అని అడిగారు.
<laughs>
కలంకారీ ప్రింట్స్ లో వస్తాయండి.
హుహు.
చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి.
ఓకే.
చాలా మందికి తెలిసే ఉంటది. ఇది మనం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నాము.
అవును. ఈ రోజు మనం వచ్చేసాము Vrinda collections కండి. లాస్ట్ టైం వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you so much మీ అందరికి. So last time blouse pieces లో చాలా మంది అడిగారంట కలర్స్ కోసం అని చెప్పి. ఈ రోజు మనము బ్లౌజ్ పీసెస్ అలాగే మనము బడ్జెట్ రేంజ్ లో ఉన్న sarees ఇవన్నీ చూడబోతున్నాము. మేడం ఎలా ఉంది రెస్పాన్స్?
చాలా చాలా మంచి రెస్పాన్స్ అయితే ఇచ్చారండి. చాలా thanks.
Okay. ఈ రోజు మనం బ్లౌజ్ పీసెస్ లో ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది? అంటే ఇది వెల్వెట్ వచ్చింది కదా!
ఇది వచ్చేసి మనకి వెల్వెట్ వస్తుంది. నైన్ థౌసండ్ వెల్వెట్ మీద మనకి ఇలాగా మెషిన్ ఎంబ్రాయిడరీ వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్.
రెడీ టు వేర్ వచ్చేస్తుంది. మనకి నెక్స్ కూడా అందరికి సరిపోయేటట్టుగా టెన్ టు లెవెన్ మధ్యలో నెక్స్ అనేవి వచ్చేస్తాయి.
హుహు.
హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ అనేవి వస్తాయి. చాలా కంప్లీట్ లుక్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే. ఓకే.
లైక్ స్పేస్ సిల్క్ sarees మీదకి పేరప్ చేసుకోవడానికి అయితే చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే వచ్చేస్తాయి.
ఓకే. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి మనకి ప్రైస్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
ఓకే. అలాగే దీనిలో కలర్స్ ఏమైనా కావాలంటే?
కలర్స్ కావాలనుకుంటే ఫొటోస్ షేర్ చేస్తాను. నాకు హాయ్ అని వాట్సాప్ లో మెసేజ్ చేయండి.
ఓకే. ఇది సెవెన్ ఫిఫ్టీ ఆ రేంజ్ లో ఉంటుంది. హాఫ్ పట్టు మీద.
ఇది వచ్చేసి హాఫ్ పట్టు మీద వస్తుంది. ఇప్పుడు ఈ డిజైన్ చాలా ట్రెండింగ్ లో ఉంది.
హ్మ్.
సో అందుకోసం అయితే తెప్పించాను.
హుహు.
దీనిలో అయితే కలర్ ఆప్షన్స్ లేదు, సింగిల్ కలర్ వస్తుంది.
హ్మ్.
మనకి ఇలాగా లోటస్ డిజైన్ తోటి అయితే వచ్చేస్తుంది. బోట్ నెక్ వస్తుంది.
ఓకే.
బ్యాక్ వచ్చేసి బోట్ నెక్, ఫ్రంట్ వచ్చేసి మనకి నార్మల్ క్రాస్ నెక్ వస్తుంది.
ఫ్రంట్ నార్మలేనా? ఓకే. ఇది ఎంత పడుతుంది?
ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి వచ్చేస్తుంది.
ఓకే. దీనిలో కలర్స్ ఉండవన్నారు కదా!
ఆహా, దీనిలో కలర్ ఆప్షన్ అయితే ఉండదు, సింగిల్ కలర్ ఆప్షన్ వస్తుంది.
హ్మ్. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి.
ఇది కూడా హాఫ్ పట్టు మీదే వస్తుంది. మనకి కొంచెం బ్రైడల్ లుక్ లాగా కనిపిస్తుంది.
హ్మ్.
మొత్తం బ్యాక్ సైడ్ కూడా మనకి మొత్తం వర్క్ అనేది వచ్చేసింది.
హ్మ్.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవును.
ఇందులో కలర్ ఆప్షన్ ఉంది. నాకు మెసేజ్ చేస్తే నేను అందులో కలర్ ఆప్షన్ మీకు సెండ్ చేస్తాను.
హ్మ్. ఓకే. ఇది ఎంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ పడుతుంది మనకి.
Eight hundred. Okay. ఇది కూడా సేమ్ డిజైన్ లోనేనా?
ఆ, ఇది వచ్చేసి కొంచెం డిజైన్ అనేది మారుతుంది.
ఇది కొంచెం డిఫరెన్స్ వచ్చింది కదా!
కట్ వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్ గా మనకి బ్యాక్ సైడ్.
హ్మ్.
ఇది కూడా బ్రైడల్ లుక్ వాళ్ళకి సూపర్ గా ఉంటది.
హ్మ్. ఓకే.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది. నాకు మెసేజ్ చేస్తే నేను.
హ్మ్. ఓకే. సెండ్ చేస్తారు. నెక్స్ట్.
ఇది చాలా ట్రెండింగ్ లో ఉన్నదండి.
హ్మ్.
ఇందులో టూ కలర్ ఆప్షన్స్ మనకి.
హుహు.
ఒకటి వచ్చేసి బ్లాక్ అండ్ ఇంకొకటి వచ్చేసి వైట్ లో వస్తుంది.
హ్మ్.
అండ్ చాలా చాలా ట్రెండింగ్ లో ఉంది. Three Layer blouse the చాలా మందికి తెలిసే ఉంటది.
okay. హ్మ్. Layer hands.
ఇది మనం సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి అయితే ఇచ్చేస్తున్నాము.
అవును. హుహుహు. సిక్స్ ఫిఫ్టీయా?
కావాలి అని సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి.
హ్మ్.
ఇట్లాగా త్రీ లేయర్స్ లో వస్తుంది.
అవును.
మీరు డిజైన్ చేపించుకునే వాళ్ళకి చెప్పి డిజైన్ చేపించుకోండి.
హ్మ్.
దీని కట్ అనేది మనకి ఇలాగా స్ప్లిట్స్ లాగా ఇస్తారు.
ఇట్లా వస్తది కదా!
ఆ!
హ్మ్. ఇట్లా వస్తుంది. ఓకే. ఇట్లా.
లేయర్స్ లాగా వాళ్ళు డిజైన్ చేస్తారు.
ఇదొచ్చి దీని హ్మ్.
ఒక్కసారి వాళ్ళకి చెప్పి మీ దగ్గర రెఫరెన్స్ ఫోటో ఉంటే చూపిస్తే వాళ్ళు చేస్తారు.
ఓకే. ఇప్పుడు ఇవి టూ కలర్సేనా?
ఆ! ఈ టూ కలర్ ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో.
ఎంత పడుతుందన్నారు ఇది?
ఇవి Six fifty rupees.
Six fifty rupees. Okay. అలాగే మనకి వెల్వెట్‌లో ఏమైనా డిజైన్స్?
వెల్వెట్ లో కూడా ఇంకా డిజైన్స్ ఉన్నాయి.
హుహు.
ఇవి వచ్చేసి మనకి అన్ని eight hundred eight fifty range లో పడతాయి.
ఓకే.
ఇది వచ్చేసి మనకి త్రీ డి ఫ్లవర్ వస్తుంది.
హుహు. ఇది ఒకసారి ఓపెన్ చేద్దాము. అర్థమవుతుంది క్లియర్‌గా. ఈ డిజైన్ ఒకసారి చూద్దామండి. ఇట్లా ఉంటుంది.
త్రీ లో వచ్చేసింది.
త్రీ డీ వచ్చేసింది. హ్మ్.
కంప్లీట్ లుక్ కూడా చాలా బాగుంటుంది. హ్యాండ్స్ కూడా మనకి త్రీ డి ఫ్లవర్స్ వచ్చేస్తాయి.
హుహుహు. బంచెస్ టైప్‌లో వచ్చింది.
ఇందులో వచ్చేసి బ్లాక్ కలర్ కూడా అవైలబుల్ ఉంది.
హుహు. ఇదెంత పడుతుంది కాస్ట్?
ఇది ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
ఎయిట్ హండ్రెడ్. మనకి ఇది హిప్ బెల్ట్ కూడా వస్తుంది.
హిప్ బెల్ట్ కూడా వస్తుంది. మీకు హిప్ బెల్ట్ వద్దు అనుకున్న వాళ్ళు నార్మల్ గా యూజ్ చేసేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. హ్మ్.
అంటే వాళ్ళు డిజైన్ చేయించుకునే వాళ్ళకి చెప్తే వాళ్ళు స్టిచ్ చేస్తారు.
హుహు.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి.
ఓకే. ఇది బ్లాక్ ఇదే వచ్చిందా కలర్స్?
ఆ బ్లాక్ కూడా సేమ్ ఇలాగే వస్తుంది. జస్ట్ ఫ్యాబ్రిక్ అనేది కలర్ మారుతుంది అంతే.
ఓకే. హ్మ్. వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయా?
అండ్ ఇంకొకటి వచ్చేసి ఇలా వస్తుంది ఒక డిజైన్.
ఓకే. ఇది సింపుల్ వర్క్.
ఇది వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ, ఇది సెవెన్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే. ఒకసారి ఓపెన్ చేద్దాం. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఇది. ఇలా ఉంటుంది. ఓకే. సింపుల్‌గా నీట్‌గా ఉంది. ఇది కూడా మనకి మగ్గం వర్క్ స్టైల్‌లో వస్తుంది కదా!
ఆ మగ్గం ఫినిషింగ్ వస్తుంది.
హ్మ్.
మొత్తం కూడా మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చేస్తుంది.
అవును.
ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
హుహుహు. అబ్బా! చాలా నీట్‌గా ఉందండి వర్క్.
చాలా చాలా బాగుంటుందండి.
హ్మ్. అవును.
ఎల్లో కలర్ శారీతో పేరప్ చేసుకుంటే సూపర్ గా ఉంటది ఇది.
కలర్ ఆప్షన్ ఉందా?
ఆ కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో.
హ్మ్. ఇదెంత? Seven fifty.
Seven fifty.
హుహు. ఓకే.
ఇది వచ్చేసి వైన్ లో వస్తుంది. లైట్ పేస్టల్ కలర్ ఏదైనా వేర్ చేసుకుంటే సూపర్ గా ఉంటది.
హ్మ్.
మొత్తం కూడా మొత్తం జరీ వర్క్ వచ్చేస్తుందండి ఇది.
అవును. హ్మ్.
కంప్లీట్ లుక్ అంతా కూడా చాలా చాలా సూపర్ గా ఉంటుంది.
హ్మ్.
మనకి ఇది లెంత్ కూడా వన్ మీటర్ కి పైనే ఉంటది క్లాత్.
హుహు.
అంటే ప్లస్ సైజెస్ వాళ్ళు కూడా వేర్ చేసుకోవచ్చు ఈజీగా.
అదే. హ్మ్.
నార్మల్ ఎక్సెల్ వాళ్ళకే కాకుండా డబుల్ ఎక్సెల్ వరకు కూడా వచ్చేస్తుంది ఫ్యాబ్రిక్.
ఓకే. దీనిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
ఆ దీనిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే.
అండ్ ఒకటి వచ్చేసి బ్లాక్ కలర్.
హుహు.
ఇది వచ్చేసి మనకి ఆర్గంజా మీద వస్తుంది.
హ్మ్. అదే అడుగుతున్నా. ఇప్పుడు ఫ్యాబ్రిక్ డిఫరెంట్‌గా ఉంది ఇది అని.
ఇలా వస్తుంది.
ఓకే. హ్మ్.
ఇది వచ్చేసి మల్టీ కలర్ లో వస్తుంది.
హుహు.
మీకు తెలుసు కదా బ్లాక్ ని ఎలా వాడతారో sarees మీదకి.
అవునవును. <laughs> వాడకంలో మన తర్వాతే బ్లాక్ అని.
<laughs> చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా బ్రైడల్ లుక్ లో వచ్చేసింది.
అవును.
మనం ఈజీగా చిన్న చిన్న అకేషన్స్ కి వేర్ చేసుకోవడానికి, పేరప్ చేసుకోవడానికి సూపర్ గా ఉంటది.
బావుంటది. ఇదెంత పడుతుంది ప్రైస్?
ఇది సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
సిక్స్ ఫిఫ్టీలో వస్తుంది. ఓకే. వీటిలో కూడా కలర్ ఆప్షన్ ఉంటుంది కదా!
ఆ దీనిలో కూడా కలర్ ఆప్షన్ ఉంది.
ఓకే. Next blue.
and ఇది కూడా Velvet మీదే.
హ్మ్.
ఇది క్లాసీగా ఉంటుంది కొంచెం.
హ్మ్.
అండ్ డిఫరెంట్ గా ఉంటది.
ఓకే.
నెక్ చూసుకుంటే వన్ సైడ్ అంతా కూడా మనకి ఫుల్ వచ్చేస్తుంది.
హాఫ్ నెక్ వస్తుంది.
ఇటు సైడ్ వచ్చేసి బుటీస్ వర్క్ వస్తుంది. అండ్ హ్యాండ్స్ వచ్చేసి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వచ్చేస్తాయి.
ఓకే.
కింద కూడా మనకి కట్ వర్క్ అనేది వచ్చేస్తుంది. చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఇది.
అవును, డిఫరెంట్ గా ఉంది.
ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఓకే. ఇది ఎంత పడుతుంది అంటారు ప్రైస్?
ఇది ఎయిట్ హండ్రెడ్ పడుతుంది.
Eight hundred. Okay, బాగుందండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఆ బ్లాక్ అన్నాం కదా, దానిలోనే ఫ్యాబ్రిక్ అదేనా?
ఆ, ఆ, ఇది ఇది సే- ఇది డిఫరెంట్ గా ఉంటది.
ఆహా, ఆర్గంజానే కదా ఫ్యాబ్రిక్?
ఆర్గన్ ఫ్యాబ్రిక్ ఆర్గంజా. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఇలాగా అంబ్రెలా హ్యాండ్స్ వస్తాయి.
ఓహో. ఓకే.
ఇది వచ్చేసి మనకి హిప్ బెల్ట్ వస్తుంది. హ్యాండ్స్ హైలైట్ దీనికి. దీనికి వచ్చేసి అంబ్రెలా హ్యాండ్స్ వస్తాయి. చాలా యూనిక్ గా బాగుంటుంది.
అవును. ఇది ఎలా పడుతుంది కాస్ట్?
ఇది six fifty rupees.
Six fifty.
చాలా బడ్జెట్ రేంజ్ లో ఇస్తున్నానండి. ఇవన్నీ కూడా మనం నార్మల్ గా బయటకు వెళ్ళి మిషన్ ఎంబ్రాయిడరీ చేయించుకోవాలంటే థౌసండ్ పైనే ఉంటాయి. ఇప్పుడు నేను చూపించిన కలెక్షన్ అంతా చాలా చాలా బడ్జెట్ రేంజ్ లో అయితే ఇస్తున్నాను.
అవును.
మీరు ఫినిషింగ్ కూడా చూసుకోవచ్చు, ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో.
చాలా బాగుందండి.
మనకి బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలాగా వచ్చేస్తుంది. దీని మీద పెట్టి స్టిచ్చింగ్ అనేది చేపిస్తాము. అండ్ చాలా ఫినిషింగ్ అయితే అసలు మీకు డౌట్ అవసరం లేదు. మన స్టోర్ విజిట్ చేసిన వాళ్ళకైతే చాలా మందికి తెలుసు మన ఫ్యాబ్రిక్స్ అండ్ క్వాలిటీ ఎలా.
అవును. వర్క్ బ్లౌజ్ వస్తుంది కదా?
ఇది లాస్ట్ టైం వీడియోలో మనం చూపించాం కదా, చాలా మంది రిక్వెస్ట్ చేశారండి.
అవును.
మన దగ్గర స్టాక్ అయితే అయిపోయింది. ప్రీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకైతే నేను ప్రొవైడ్ చేస్తున్నాను.
ఓకే.
ఒకసారి మన దగ్గర ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి.
ఓకే. ఈ నెంబర్ కాంటాక్ట్ అయ్యి మీకు కావాలనుకుంటే ఒకసారి మెసేజ్ చేయండి, మళ్ళీ తెప్పిస్తారు.
ఆ.
ఎన్ని డేస్ పడుతుంది?
ఒక వన్ వీక్ పడుతుందండి.
వన్ వీక్ పడుతుంది.
వన్ వీక్ పడుతుంది.
ఓకే. దీనిలో ఇంకా కలర్ ఆప్షన్ ఏముండదు, సేమ్.
ఆ, దీనిలో కలర్ ఆప్షన్ అయితే ఉండదు. ఇది మనకి హాఫ్ వైట్ మీద టిష్యూ మిక్స్ అయ్యి వస్తుందండి.
టిష్యూ వచ్చింది కదా.
మనం బ్లాక్ sarees ఇట్లా మనం అకేషనల్ sarees మీదకి యూజ్ చేసుకోవచ్చు.
అవును, అన్ని కలర్స్ కి డార్క్ కలర్స్ ఏదైనా సెట్ అయిపోతాయి ఈజీగా.
ఆ చాలా మంది రిక్వెస్ట్ చేశారు, కాకపోతే స్టాక్ అయిపోయింది. ప్రీ బుకింగ్ లో అయితే తీసుకొస్తున్నాను.
ఓకే. ఓకే.
రస్మలై శారీ అండి. లాస్ట్ టైం డబల్ షేడ్ లో చూపించాం కదా, సింగిల్ షేడ్ లో అయితే తీసుకొచ్చాను. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి హెవీగా వర్క్ బ్లౌజ్ అనేది వచ్చేసిందండి.
ఓకే.
కట్ వర్క్ తోటి అయితే వచ్చేస్తుంది. Cut beads and Moti work తోటి. అండ్ మీకు ఎక్కడ గ్యాప్ కూడా ఉండదు అసలు. బ్రైడల్ వేర్ లాగా కనిపిస్తది వేసుకుంటే.
ఓకే. లాస్ట్ ఇందాక చూసిన మనము సేమ్ బ్లౌజ్ లోనే బ్లాక్ లా ఉంది ఇది.
ఆ అంతే. ఇందులో కలర్ ఆప్షన్ అయితే అవైలబుల్ ఉన్నాయి.
వర్క్ ఇది.
టోటల్ సిక్స్ కలర్స్ వరకు కలర్ ఆప్షన్ అయితే ఉంది.
ఓకే. ఇది బ్లౌజ్ ఎంత పడుతుంది?
ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ పడుతుందండి.
ఫుల్ వర్క్ వచ్చిందండి అసలు, మొత్తం మగ్గం వర్క్ రాదు.
ఫుల్ వర్క్ వస్తుంది. అసలు ఈ ప్రైస్ కి అయితే ఎవరు ఇవ్వరు కూడా ఇంత వర్క్. మనం వర్క్ మగ్గం వర్క్ చేయించుకున్నా కానీ మీకు రాదు అసలు.
అవును.
ఇంత వర్క్ చేస్తే మీకు ఎక్కువ అయిపోతుంది ఫిఫ్టీన్ హండ్రెడ్ కి.
<laughs> అవును. అసలు ఎందుకు హ్యాండ్స్ కి నెక్ వేస్తేనే టూ థౌసండ్ అబోవ్ ఉంటుంది.
ఆ బ్యాక్ సైడ్ కూడా మీరు చూడొచ్చు, మొత్తం కూడా లోడింగ్ లో వచ్చేస్తుంది. మనకి అసలు వర్క్ కూడా కనిపించదు. కంప్లీట్ ఫినిషింగ్ అంతా చాలా బాగుంటుందండి ఫ్యాబ్రిక్ the.
అవును.
ఇందులో కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వాట్సాప్ చేస్తే నేను ఫొటోస్ అనేవి మీకు షేర్ చేస్తాను.
ఓకే. ఇప్పుడు ఇది ప్లెయిన్ శారీకి ఇలా పేరప్ చేసుకుంటే బాగుంటుంది.
ఆ అవును.
ఇప్పుడు ఈ బ్లాక్ లో ఏమన్నా ఇంకా కలర్స్ వస్తాయంటారా?
బ్లాక్ లో మీకు కలర్స్ కావాలి అనుకుంటే ఏ కలర్ అయినా కస్టమైజేషన్ చేపిస్తాము.
ఉంటుందా? ఓకే. ఫ్యాన్సీ పట్టు అంటారా?
ఆ ఇవి వచ్చేసి ఫ్యాన్సీ పట్టండి. చాలా చాలా బడ్జెట్ రేంజ్ లో తీసుకొచ్చాను.
లాస్ట్ టైం వీడియోలో అందరూ ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ లో పెట్టారండి. కొంచెం తక్కువలో కూడా మాకు కూడా చూపించండి అని అడిగారు. సో వాళ్ళ కోసం అయితే స్పెషల్ గా తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి మనకి జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ కి వచ్చేస్తాయండి sarees.
ఓకే ఓకే, బాగున్నాయి. <chuckles>
చాలా బాగుంటాయి. ఈ శ్రావణ మాసంలో మీరు ఎవరికైనా పెట్టడానికైనా కానీ చాలా బడ్జెట్ రేంజ్ లో ఉంటుంది. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో మనకి ఫోర్ కలర్ ఆప్షన్స్ తోటి అయితే వచ్చేస్తుంది.
ఇది బ్లౌజ్ వస్తుంది, ఇది పళ్ళు.
ఆ శారీ వచ్చేసి మనకి ఇలా వస్తుందండి.
శారీ ఒకసారి తిప్పుదామా? శారీ ఓకే,
ఇటు ఉంది. ఇది వచ్చేసి మనకి శారీ,
ఇట్లా వస్తుంది. ఓకే, దీనిలో కలర్ ఆప్షన్ ఉంది.
దానిలో Colour options.
Okay, four colours వస్తాయి టోటల్ గా.
కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని నాకు షేర్ చేయండి అండి. మళ్ళీ కలెక్షన్ అయిపోయిన తర్వాత స్టాక్ అయితే రీస్టాక్ అవ్వదు వీటిల్లో.
ఓకే, ఫైవ్ కలర్స్ వచ్చాయి టోటల్ గా సిక్స్ ఫిఫ్టీ రూపీస్.
కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
అవును.
Just six fifty rupees కి అయితే ఇస్తున్నాను.
okay, ఇవేం sarees అండి?
ఇవి వచ్చేసి మనకి ఇలాగా జెరీ వర్క్ తోటి అయితే వస్తుందండి శారీ అంతా కూడా. మనకి ప్రింట్ కూడా వస్తుంది, డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్ లో.
ఓకే.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్ గా ఉంది.
ఓకే.
ఒక్కసారి శారీ ఓవరాల్ లుక్ అయితే చూసేద్దాం.
ఇది పళ్ళు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇలాగా బుటీస్ తోటి అయితే వస్తుంది.
బ్లౌజ్
లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి.
బాగుందండి.
ప్రైస్ వచ్చేసి మనకి లెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది.
ఓకే.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే ఇవాళ సేల్ చేస్తున్నాను మీకు. చాలా చాలా రీజనబుల్ గా ఉంటుంది. క్లాత్ కూడా మీరు చూడొచ్చు, చాలా స్మూత్ గా ఉంటుంది.
అవును.
మనకి గుచ్చుకోవటం అట్లాంటిది ఏమీ ఉండదు క్లాత్ లో.
అంటే ఈ sarees లో కొన్ని అలా ఉన్నాయి, కానీ ఇది ఇది మాత్రం ఇది బాగా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్.
ఆ కొన్ని ఉంటాయి కానీ ఇవి ఫినిషింగ్ నీట్ గా వస్తాయి మన దగ్గరవి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయండి. లైట్ కలర్స్ ప్రిఫర్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా పర్చేస్ చేసుకోండి.
ఎంత అన్నారు కాస్ట్?
లెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి మనకి శారీ.
లెవెన్ హండ్రెడ్. బాగుంది ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఉంది.
ఫోర్ కలర్ కాంబినేషన్స్ అయితే వస్తాయి. ఇవి వచ్చేసి మనకి కలంకారీ ప్రింట్స్ లో వస్తాయండి. చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయి. ప్రైస్ కూడా మీరు గెస్ చేయలేరు. జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో అయితే ఇచ్చేస్తున్నాను sarees.
అవునా? ఓకే.
మీరు పట్టుకొని కూడా చూసుకోవచ్చు ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో sarees.
ఒకసారి ఓపెన్ చేద్దాం. చాలా లైట్ వెయిట్ ఉంది.
రెగ్యులర్ వేర్ గానీ అకేషనల్ గా గానీ చాలా బాగుంటాయి.
ఓకే, ఒకసారి పళ్ళు బ్లౌజ్ చూపించేద్దాం. ఇది వచ్చి బ్లౌజ్ కలంకారీ వచ్చింది. ఇదేమో పళ్ళు, ఇది పళ్ళు. ఓకే,
చాలా చాలా బాగుంటాయండి.
చాలా లైట్ వెయిట్ ఉన్నాయండి.
ఇందులో కలర్ ఆప్షన్ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉంది.
ఓకే.
చాలా మంది రీజనబుల్ ప్రైస్ లో అడుగుతున్నారని సిక్స్ ఫిఫ్టీ రేంజ్ లో అయితే తీసుకొచ్చాను. ఇవే మనకి ఇమిటేషన్ లో కూడా ఉంది. ఒరిజినల్ వచ్చేసి మనకి థర్టీ టూ థౌసండ్ పడుతుందండి పట్టులో అయితే.
అవునా?
ప్యూర్ పట్టులో థర్టీ టూ థౌసండ్ అయితే ఉంటుంది. మనం ఇది జస్ట్ సిక్స్ ఫిఫ్టీ రూపీస్ లో స్మూత్ క్లాత్ లో అయితే చేపించాం వీటిని.
స్మూత్ గా ఉంది. అవును.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందిగా
సింగిల్ అయినా కొరియర్ చేస్తానండి. షిప్పింగ్ చార్జెస్ ఎక్స్ట్రా ఉంటాయి.
ఎక్స్ట్రా.
టూ పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను.
ఓకే, ఇవేం sarees మేడం?
సాఫ్ట్ జార్జెట్ అండి. మనకి ఇట్లాగా లేస్ బోర్డర్ తోటి అయితే వచ్చేస్తుంది.
ఓకే.
మొత్తం కూడా ఇట్లాగా వర్క్ తో హైలైట్ అవుతుంది బార్డర్స్ లో.
స్టోన్ వర్క్ వస్తుంది.
కంప్లీట్ లుక్ కూడా చాలా చాలా బాగుంటుంది.
ప్రింట్స్ కూడా బాగున్నాయి.
ఇది వచ్చేసి యూనిఫామ్ కలర్ వస్తుందండి మనకి. మీకు ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా వస్తాయి.
అవైలబుల్ ఉంటాయి. ఓకే,
ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి, బ్లాక్ కలర్ అయితే కాదు, కాఫీ కలర్ లో చూపిస్తున్నాను.
హ్మ్. అవును.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది.
ఓకే.
చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
హ్మ్. బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వస్తుంది.
ఓకే. ఇదే బ్లౌజ్. హ్మ్.
బ్లౌజ్ లో కూడా మనకి యూనిక్ గా ఉంది చూడండి.
అవును.
మొత్తం కూడా ప్రింట్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ కూడా ఇట్లాగా మనకి శారీలో ఏదైతే డిజైన్ వచ్చిందో అదే డిజైన్ వచ్చేస్తుంది.
హ్మ్. ఇది బ్యాక్ అంటారా?
ఆ అది బ్యాక్.
ఇది ఫ్రంట్ వస్తది. హ్మ్.
స్మూత్, మీరు క్లాత్ పట్టుకొని చూడండి, చాలా స్మూత్ గా ఉంటుంది.
శారీ. అవును. అవును. బావుంది. <chuckles> హ్మ్.
మనకి రెగ్యులర్ జార్జెట్స్ లాగా ఉండదు, చాలా స్మూత్ లైట్ వెయిట్ ఉంటుంది ఫ్యాబ్రిక్,
అవును. స్మూత్‌గా ఉంది. అవును. అండ్ ప్రింట్స్ కూడా చాలా బాగున్నాయి. డిఫరెంట్ కలెక్షన్ వచ్చింది.
చాలా బాగుంటుంది. ఇది యూనిఫామ్ కలర్ అండి, ఇందులో కలర్ ఆప్షన్ అయితే లేదు.
హ్మ్. ఓకే. సింగిల్ మనకెన్ని కావాలన్నా ఉంటాయి.
ఆ దీని ప్రైస్ వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది.
హుహు. Triple nine okay.
Market లో ట్వెల్వ్ హండ్రెడ్ థర్టీన్ హండ్రెడ్ అయితే సేల్ చేస్తున్నారు.
అవును.
మనం జస్ట్ ట్రిపుల్ నైన్ రూపీస్ కి అయితే ఇప్పుడు సేల్ ఇస్తున్నాం.
ఓకే. నెక్స్ట్ వీటిలోనే డిజిటల్ ప్రింట్స్‌లో మనకి లైట్ కలర్స్ కూడా ఉన్నాయండి. కాకపోతే ఇది మనకి డిజైన్ మారుతుంది.
ఇవి వచ్చేసి మనకి శారీ ఓవరాల్ కూడా ఇలాగా వర్క్ అనేది వచ్చేస్తుందండి.
హ్మ్. సీక్వెన్స్ వర్క్ వస్తుంది.
ఒక్కసారి చూడండి, ఇదంతా వర్క్ వచ్చేస్తుంది మనకి.
హ్మ్.
అండ్ శారీ కంప్లీట్ లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
అవును. చాలా స్మూత్‌గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే.
చూడండి, ఇది వచ్చేసి మనకి కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
హ్మ్. అది పల్లు.
ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది.
ఓకే. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్.
హ్మ్.
లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి.
బావుంది.
మొత్తం కూడా డిజిటల్ ప్రింట్, అసలు మీరు చూడొచ్చు క్లాత్ నేను ఎట్లా ఫోల్డ్ చేస్తే అలా వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును.
చాలా స్మూత్ గా ఉంటుంది.
హ్మ్. ఓకే. ఈ కలర్ కాంబినేషన్ కూడా బావుంది. ఇది ఇది పైకొస్తుంది.
ఇది కూడా అంతే అండి.
ఇది కిందకొస్తుంది.
ప్రైస్ వచ్చేసి మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ లో వచ్చేస్తుంది.
Triple nine. హుహు.
టూ sarees తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి.
ఓకే. ఇలా వస్తదండి శారీగా. శారీ వచ్చి మనకి ఇలా కింద బోర్డర్ అన్నమాట. అది ఆ కలర్‌లో ఉంటుంది. పైనంతా కూడా లైట్ కలర్ ఉంటుంది. ఓకే. దీనిలో మనకి కలర్ ఆప్షన్ ఉండదు.
దీనిలో కలర్ ఆప్షన్ ఉండదండి, డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసి మనకి స్టోన్ వర్క్ తోటి అయితే వస్తుంది శారీ అంతా కూడా కంప్లీట్ గా.
హుహుహు. హ్మ్.
చాలా లుక్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఈ విధంగా వస్తుంది శారీ అంతా మనకి. ఇది కూడా అంతే ట్రిపుల్ నైన్ రూపీస్.
ఓకే.
ఈ కలెక్షన్ అంతా ట్రిపుల్ నైన్ రూపీస్ లో వచ్చేస్తుందండి.
హ్మ్. హుహు.
ప్లెయిన్ sarees ఇట్లా వర్క్ రాని sarees కూడా మనము twelve hundred thirteen hundred range కి సేల్ చేస్తున్నారు. మనం విత్ వర్క్ వచ్చేసి ట్రిపుల్ నైన్ కి సేల్ ఇచ్చేస్తున్నామండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు వీటిలో ఏదైనా ఓన్లీ ట్రిపుల్ నైన్.
కలర్స్ అన్ని కూడా చాలా చాలా యూనిక్ గా ఉంటాయి. కలర్స్ అన్ని కూడా డిఫరెంట్ గా ఉంటాయి. ప్రింట్స్ అనేవి మారుతాయండి. సేమ్ అదే కావాలి అనుకుంటే దొరకదు.
హ్మ్. అవును. ఓకే. నెక్స్ట్ వచ్చేసి సిల్వర్ పట్టు.
అందరికీ తెలిసిన ఫ్యాబ్రికే అండి ఇది.
హ్మ్. <chuckles>
బడ్జెట్ రేంజ్ లో అయితే తీసుకొచ్చేసాను. ఇవి కూడా అంతే ట్రిపుల్ నైన్ రూపీస్ కి సేల్ ఇస్తున్నానండి.
ఓకే. హుహు. ఓకే.
మీరు క్లాత్ పట్టుకొని చూడొచ్చు.
బావున్నాయండి. హ్మ్.
చూడండి, బ్యాక్ సైడ్ కూడా మనకి మొత్తం ఇలాగ కనిపించదండి.
ఇది హ్మ్.
వీవింగ్ అనే పార్ట్ కూడా మనకి తెలియదు.
అవును. ఇది ఫ్రంటా బ్యాకా లేదు ముందు.
ఆ అసలు తెలీదు మనకి. క్వాలిటీ చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది మన దగ్గర క్వాలిటీ అయితే.
ఓకే.
మనకి శారీ ప్రైస్ వచ్చేసి just triple nine rupees లో ఇస్తున్నాము.
Triple nine.
అండ్ ఇందులో వచ్చేసి మన దగ్గర త్రీ సెట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్ గా బుక్ చేసుకోండి.
Okay.
Three colours and three sets అయితే అవైలబుల్ గా ఉన్నాయి.
Three sets only. Okay.
Three only three sets available ఉన్నాయండి. ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి.
Okay.
Just triple nine rupees.
Blouse jacquard వస్తుంది.
Blouse వచ్చేసి మనకి ఈ విధంగా వస్తుంది.
ఓకే. మొత్తం అంతా సెల్ఫ్ వచ్చేస్తుంది కలర్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఓకే. ఇది శారీ. స్పేస్ సిల్క్ లో మనకి మోతీ వర్క్ sarees కాదా?
స్పేస్ సిల్క్ కాదండి, ఇది క్రంచీ సిల్క్ వస్తుంది మనకి.
అవునా?
ఇది క్రంచీ సిల్క్ లో వస్తుంది. చాలా బ్యూటిఫుల్ గా ఉంటది. కొత్త ఫ్యాబ్రిక్.
ఓకే.
స్పేస్ సిల్క్ ఏంటంటే మనకి రియల్ టోన్ లో వస్తుంది, సాఫ్ట్ గా ఉంటుంది.
ఆ, అది సాఫ్ట్ గా ఉంటుంది. ఇది క్రంచీ. అవునవును.
ఇది కొంచెం స్టిఫినెస్ గా అనిపిస్తుంది మనకి, క్రంచీలో వస్తుంది.
క్రష్ టైప్. ఓకే.
అండ్ ఇది వచ్చేసి టూ కలర్ కాంబినేషన్స్ లో అవైలబుల్ ఉంది. అందరూ ఏంటంటే సంపంగి కలర్ విత్ బ్లూ షేడ్ అయితే ట్రెండ్ చేస్తున్నారు కదా, మనం కాంట్రాస్ట్ లో అయితే తీసుకొచ్చాము.
<laughs> Okay.
Bottle green with wine shade అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. సారీ అంతా కూడా మనకి ఇలాగా కట్ వర్క్ వచ్చేస్తుంది విత్ పర్ల్స్ తోటి మొత్తం కట్ వర్క్ లో వచ్చేస్తుంది.
ఓకే.
సారీ అంతా కంప్లీట్ లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కాంట్రాస్ట్, ఇంకొకటి వచ్చేసి wine with bottle green shade అయితే వస్తుందండి.
ఓకే. ఆపోజిట్ కలర్స్ వచ్చాయి.
ఆ
ఇవి ఎంత పడుతుంది కాస్ట్?
ఇవి అంతే అండి, ట్రిపుల్ నైన్ కి సేల్ ఇస్తున్నాను.
ఓకే. సూపర్ అండి.
మార్కెట్ ప్రైస్ వచ్చేసి మనకి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉంది.
ఉన్నాయి.
ట్రిపుల్ నైన్ కి నేను సేల్ ఇచ్చేస్తున్నాను. ఎనీ టూ sarees తీసుకున్న వాళ్ళకి free shipping.
Free shipping. Okay. Next ఏం sarees మేడం?
ఇవి వచ్చేసి సెమీ pattu sarees అండి.
సెమీ పట్టు.
ఇవి కూడా చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే అవైలబుల్ ఉన్నాయి.
ఇది పళ్ళు. ఓకే.
ఇవి వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ రేంజ్ లో అయితే వచ్చేస్తాయండి. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు వస్తుంది.
ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్.
ఓకే. ఇది బార్డర్ వస్తుంది హ్యాండ్స్ కి.
క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు.
అవును.
తక్కువ ప్రైస్ కి ఇస్తున్నాం కదా అని తక్కువ క్వాలిటీ అయితే కాదండి, చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే మనకి.
లేదు.
ఈ శ్రావణ మాసంలో మీరు ఎవరికైనా పెట్టడానికి, చుట్టాలకి అట్లా ఎవరికైనా కానీ చాలా చాలా బాగుంటుంది. బ్యూటిఫుల్ కలెక్షన్ ఇదంతా కూడా మనకి.
ఓకే. కలర్ బాగుంది. ఇది మెహందీ గ్రీన్ వస్తుందా?
ఇది వచ్చేసి వైన్ వైన్ ఫినిషింగ్ అయితే వస్తుంది మనకి బ్లౌజ్ ఇది శారీ అంతా కూడా.
అదే డిజైన్ వస్తుంది. బార్డర్ వచ్చేసి ఇట్లా
కలర్ కాంబినేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ గా ఉంటుందండి. ఇవి కూడా అంతే మనము సెవెన్ హండ్రెడ్ రేంజ్ లో అయితే ఇచ్చేస్తున్నానండి.
సెవెన్ హండ్రెడ్ కి. ఓకే. వీటిలో కలర్ ఆప్షన్ ఇది.
ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే ఒక ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
ఓకే.
చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. జస్ట్ సెవెన్ హండ్రెడ్ రూపీస్ కి అయితే ఇస్తున్నాను. మనకి సెమీ పట్టులో వస్తుంది అండ్ కంప్లీట్ లుక్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే.
వేర్ చేసుకున్నప్పుడు కూడా చూడడానికే కాదండి, చూడొచ్చు.
అవును. మరీ స్టిఫ్ గా కూడా లేదండి నిలబడడం కానీ.
బ్యాక్ సైడ్ కూడా మొత్తం వీవింగ్ అండి, ఇదేం ప్రింట్ కాదు మనకి, మొత్తం వీవింగ్ పార్టే వస్తుంది. వీవింగ్ కూడా మీకు ఎక్కడ గుచ్చుకోవటం కూడా ఏం ఉండదు, చాలా స్మూత్ గా వస్తుంది క్లాత్ అంతా కూడా.
అవును. Okay. Only seven hundred.
Only seven hundred లోనే వస్తుందండి సెమీ టైప్ లో.
Rupees.
కలర్ అయితే చాలా బాగుంటుంది, యూనిఫామ్ కలర్.
బాగుంది కానీ.
ఇందులో మళ్ళీ కలర్ ఆప్షన్ అయితే మనకి లేదు.
లేదు.
Baby pink with wine shade వస్తుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది.
ఓకే.
అండ్ ఏ ఏజ్ వాళ్ళు వేసుకున్నా గానీ సూపర్ గా ఉంటుంది.
బాగుంది.
అండ్ ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి.
ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ లో వస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి బ్లౌజ్. బ్లౌజ్ కూడా సింపుల్ గా కాకుండా బుటీస్ అయితే ఇచ్చేసారు.
ఓకే.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. ఇందులో మీకు ఎన్ని పీసెస్ కావాలి అనుకున్నా దొరుకుతాయి.
శారీ ఇది. ఓకే.
అండ్ ప్రైస్ వచ్చేసి త్రిపుల్ నైన్ రూపీస్ అండి ఇది కూడా.
ట్రిపుల్ నైన్ బాగుందండి. కానీ ఈ కలర్ బాగుంది.
ఇవాళ నేను చూపించిన కలెక్షన్ అంతా కూడా మీకు త్రిపుల్ నైన్ లోనే ఉంటుందండి.
లోపలే ఉన్నాయి మొత్తం.
చాలా రీజనబుల్ ప్రైజెస్ లో అయితే చూపించాను.
ఓకే. ఇది శారీ ఒకసారి ఇట్లా చూపిద్దాం. ఇలా ఉంటుందండి. కలర్ కలర్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
చాలా చాలా తక్కువ ప్రైస్ లో చూపించాను నేను ఇది యాక్చువల్ గా.
అవును, <laughs> సాఫ్ట్ ఉంది ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంది.
చాలా బ్యూటిఫుల్ గా ఉంటదండి.
కలర్ ఆప్షన్ ఉండదు.
సింగిల్ కలర్ ఆప్షన్ వస్తుంది. మీకు ఎన్ని పీసెస్ కావాలనుకున్నా దొరుకుతాయి ఇందులో.
ఓకే.